జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. 18/9/2024 రోజున అనకాపల్లి జిల్లా యలమంచిలి గ్రామంలో జరిగినటువంటి ఒక సంఘటన. విశాఖ జిల్లా గాజువాక నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న యలమంచిలి వచ్చి క్రైస్తవ సోదరులు మత ప్రచారం చేస్తూ కరపత్రాలను, ప్లకార్డులను 10 మందికి పంచిపెట్టడం, మత ప్రచారం చేసుకోవడం జరిగింది. అయితే దానిలో ఉన్నటువంటి విషయాలను ఈ హైందవులు గమనించి దాని మీద అభ్యంతరాన్ని వ్యక్తం చేయడం జరిగింది. దాని గురించి ఒక చిన్న వీడియో కూడా ఉంది, గమనించండి.
చెప్పండి, పర్లేదు, దేవుని ఎవరు ఇచ్చారు అందులో? దేవుని పేరు ఎవరు ఇచ్చారు?
ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియోలో క్రైస్తవ సోదరులకు హైందవ సోదరులకు వాగ్వాదం జరిగినట్టు కనిపిస్తుంది. ఏంటంటే వీళ్ళు మాకు మత స్వేచ్ఛ ఉంది, మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు మాకుంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ కరపత్రాలు గమనించినట్టయితే నాగేశ్వరరావు అనే వ్యక్తి తుని దగ్గర ఉన్నటువంటి అన్నవరం కొండపైకి వెళ్ళి ప్రతి సంవత్సరం కూడా గుండు చేయించుకుని చాలా నిష్టగా పూజలు చేసేవాడంట. అటువంటి వాడు 10th class fail అయిపోయాడంట. ఫెయిల్ అయిపోతే చచ్చిపోదామని నిర్ణయించుకున్నాడంట. నిర్ణయించుకొని చచ్చిపోవడానికి వెళ్ళినప్పుడు అతనికి ఒక స్వరం వినపడిందంట, వెలుగు కనపడిందంట. చచ్చిపోయి ఏం సాధిస్తావు, బతుకుండి సాధించాలి అని చెప్పి. అప్పుడు వెంటనే అతను బతికి 10th class పరీక్ష రాసి పాస్ అయ్యాడంట. అంటే హిందూ దేవుళ్ళని నమ్ముకోవడం వల్ల నేను 10th పరీక్ష ఫెయిల్ అయ్యాను, యేసుక్రీస్తును నమ్ముకోవడం వల్ల 10th pass అయ్యాను అని చెప్పేసి తన ఉద్దేశం. అంటే ఇండైరెక్ట్గా హిందూ ధర్మాన్ని కించపరచడం. దీనివల్లే హైందవ సోదరులు ప్రతిఘటించడం జరిగింది. ఎందుకంటే హిందూ ధర్మంలో నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది 10th pass అవ్వలేదా, ఇంటర్ పాస్ అవ్వలేదా, డిగ్రీ పాస్ అవ్వలేదా? అందువల్లే హిందూ సోదరులు ప్రతిఘటించి వాళ్ళపైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రసీదులు అన్నీ కూడా ఉన్నాయి, గమనించండి. ఆ ఫిర్యాదుని గమనించినట్టయితే ఒక వ్యక్తిని పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. దీనిపైన పాస్టర్లు స్పందిస్తూ ఆడవాళ్లపైన చేతులు వేస్తూ అసభ్యంగా ప్రవర్తించారు, కులదూషణ చేశారు, మత ప్రచారాన్ని అడ్డుకున్నారు అని చెప్పి అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయం ముందు ప్రెస్ మీట్ పెడుతూ 300 మంది ధర్నా చేసి దీన్ని ఇంకా తీవ్రతరం చేస్తాము అని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి వీడియో క్లిప్పింగ్లు కూడా ఉన్నాయి, చూడండి.
ఇక్కడ కేవలం 18వ తారీఖున జరిగిన క్రైస్తవులు అంటే అనకాపల్లి నుండి లేదా గాజువాక ప్రాంతం నుండి కొంతమంది 35 మంది విశ్వాసులు యలమంచిలి వెళ్ళి సువార్త చేస్తున్నప్పుడు అక్కడ 35 మంది పైగా పాస్టర్ గారు నాగేశ్వరరావు గారు, అలాగే ఆనంద్ అనే ఒక దళిత యువకుడి మీద అందరి మీద అక్కడ చాలా దారుణాలు చేసి కొట్టి గుండె గీస్తామని బెదిరించి వాళ్ళంతా వాళ్ళే ప్రైవేట్ పోలీసింగ్ చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి పోలీసులకు అప్పగించారు. మాకు జరిగింది ఏంటంటే మా హక్కులకు వ్యతిరేకంగా తప్పుడు సమాచారంతో ఫిర్యాదులు చేస్తే పోలీసులు కూడా వారికే సహకరించి మీరు మీరు చూసుకో.
మాది గాజువాక వికాస్ నగరంలో మా మందిరం ఉంది. మా సంఘం విశ్వాసి ఒక ఆయన ఎలమంచిలో వాళ్ళ అమ్మగారు చనిపోయారని ప్రేయర్ పెట్టుకున్నారు. ప్రేయర్ పెట్టుకుని ప్రేయర్కి వెళ్ళాం మేము. ఆ ప్రేయర్ అయిపోయింది, విందు కార్యక్రమం అంతా బాగా జరిగింది, దేవుని మహిమార్థంగా వాడబడ్డాము. మేము వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఒక పాట పాడుకుంటూ బస్ స్టాండ్కి వస్తున్నాం. వస్తున్న సమయంలోని మాకు తెలియకుండానే మాకు వెనకాల వచ్చిన మరి పెద్ద వయసు ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొన్ని పత్రికలు తెచ్చారు. ఆ పత్రికలు పంచుతుంటే మేము చూడలేదు. అయితే ఆ విషయం కూడా వాళ్ళ దగ్గర మేము చెప్పాం. మేము వచ్చేస్తుంటే కొంతమంది మతోన్మాదులు మరి విశ్వ పరిషత్ హిందూ సంబంధించిన వాళ్ళు వచ్చి మమ్మల్ని అడ్డుకొని, మీరు ఎందుకు ఇక్కడ మత ప్రచారం చేస్తున్నారు, మీరు ఎందుకు మైకులు పట్టుకుని పడుతున్నారు, మైకులు పట్టుకోలేదండి, ఎవరిని మారమని చెప్పలేదండి.
మేము పాటలు పాడుకుంటూ వెళ్తున్నాం. ప్రేయర్ అయ్యింది, మేము ఖాళీగా వెళ్దాం, పాటలు పాడుకుంటూ వెళ్దాం కదా అని బస్ స్టాప్ వరకు వెళ్తున్నాం. వెళ్తున్న సమయంలో మమ్మల్ని అడ్డుకుని, మిమ్మల్ని ఇక్కడ పర్మిషన్ ఎవరు ఇచ్చారు, మీ ఇక్కడికి ఇక్కడ ఎందుకు వచ్చారు, మీ ఊరెట్టి మిమ్మల్ని కానీ మేము కానీ ఇప్పుడు వదిలితే మరి ఇంకా చాలా మంది వస్తారు.
ఈ వివాదం గమనించినట్టయితే ఇద్దరు వాదనలు కూడా ఇంచుమించుగా ఒకే రకంగా ఉన్నాయి. అదేంటంటే గాజువాక నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న యలమంచిలి 30 మంది మత ప్రచారకులు వచ్చారని, ప్లకార్డులు అదేవిధంగా కరపత్రాలు పంచారని ఇరు వర్గాలు చెప్తున్నాయి. హిందూ సోదరులు అభ్యంతరాన్ని వ్యక్తం చేసేసరికి ఎక్కడోళ్ళు అక్కడే చల్లాచెదరైపోతే ఒకరిని పట్టుకున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ క్రైస్తవులు మా బట్టికి మేము మత ప్రచారం చేసుకుంటూ కరపత్రాలు పంచుకుంటూ వెళుతుంటే ఈ మతోన్మాదులు మా పైన దాడి చేయడం జరిగింది. వీళ్ళు చెప్పేది ఏంటంటే మా బట్టికి మేము ప్రశాంతంగా మత ప్రచారం చేసుకుంటూ ఉంటే ఈ మతోన్మాదులు ఆడవాళ్ళని అసభ్యకరంగా తాకుతూ కులదూషణ చేస్తూ మా మత ప్రచారం చేసుకోనివ్వకుండా రాజ్యాంగానికి విరుద్ధంగా మాకు రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛని వీళ్ళు హరించి వేస్తున్నారు. ఈ క్రైస్తవ సోదరులకి రాజ్యాంగం ఏ రకంగా అర్థమైందంటే ప్రాపగేట్ the religion అంటే మత ప్రచారం చేసుకునే హక్కు ఎక్కడైనా ఎప్పుడైనా స్థలంతో కానీ దేనితోని సంబంధం లేకుండా అనుమతులు లేకుండా కూడా చేసుకునేటువంటి రాజ్యాంగాన్ని కల్పించినట్టుగా వీళ్ళకి అర్థమవుతుంది. ఇక హిందువులు చెప్పేది ఏంటంటే మా హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రస్తావన తీసుకొస్తూ కించపరిచారని చెప్పి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ క్రైస్తవులకి రాజ్యాంగం ఏ రకంగా హక్కు కల్పించింది అనే విధానం వీళ్ళకి తెలిసిందో లేదో తెలియదు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఏ విధంగా అయినా సరే వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మత ప్రచారం చేసుకోవడానికి రాజ్యాంగం హక్కు కల్పించిందేమో అన్న విధంగా వాళ్ళు మత ప్రచారాలు చేస్తున్నారు. ఇంకా హిందువులు చెప్పేది ఏంటంటే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రస్తావన తీసుకొస్తూ మా హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ వీళ్ళు మత ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి మేము అడ్డుకోవడం జరిగిందని చెప్పారు వీళ్ళు. ఈ రెండు వాదనలోనూ ఏది కరెక్ట్ అనేది తర్వాత చూద్దాం. ఈ విషయాల గురించి మాట్లాడేటప్పుడు మనం గత చరిత్ర గురించి కూడా చర్చించుకుందాం. ఇటువంటి సంఘటనలు మన ఆంధ్రప్రదేశ్లో సంవత్సర కాలంలో చాలా జరిగినాయి. దాంట్లో కొన్ని సుదూర ప్రాంతాల నుంచి బస్సుల్లో కానీ వేరే వాహనాల్లో కానీ వాళ్ళు వెళ్ళి మా దేవుణ్ణే నమ్ముకోండి, యేసుని నమ్ముకుంటే పరలోకం పోతారు, లేకపోతే నరకలోకం పోతారని చెప్పేసి ప్రజల్ని భయభ్రాంతులు పెట్టడం జరుగుతుంది. దానిలో ఒకటి పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం ఆరవెల్లి గ్రామానికి ఓ 30 నుంచి 40 మంది క్రైస్తవులు వెళ్ళి మత ప్రచారం చేస్తుంటే ఈ హైందవ సోదరులు అడ్డుకోవడం జరిగింది. నరసాపురం bible మిషనరీ వాళ్ళు 30 నుంచి 40 మంది అత్తిలి మండలం ఆరవెల్లి గ్రామానికి వెళ్ళి మత ప్రచారం చేస్తూ ఉంటే హైందవ సోదరులు అడ్డుకోవడం జరిగింది.
అది వినాయక చవితి నవరాత్రి మధ్యలో జరిగింది. 13/9/2023లో ఆ గ్రామ విఆర్ఓ గారు క్రైస్తవులను ఉద్దేశించి నర్సాపురం నుంచి బైబిల్ మిషనరీ వారు మా గ్రామం వచ్చి మత ప్రచారం చేసుకుంటుంటే మా గ్రామంలో ఉన్న హిందువులు వారిని అడ్డుకొని వారి చేతిలో ఉన్న కరపత్రాలు లాక్కుని బైబిల్ తగలబెట్టడం జరిగింది. కాబట్టి ఒక 5గురు పట్టుకోవడం జరిగింది. వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామని విఆర్ఓ గారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది రాతపూర్వకంగా. అది ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. 118/2023గా నమోదు చేయడం జరిగింది. దీనికి డాక్యుమెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఈస్ట్ గోదావరిలో రావులపాలెం వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళే భక్తులు అక్కడ లోకల్లో ఉన్నటువంటి క్రైస్తవులు ఒక 50 నుంచి 60 మంది అక్కడ ప్లకార్డులు పట్టుకుని, అదేవిధంగా కరపత్రాలు పట్టుకుని అక్కడికి వెళ్తున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మత ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అది ఏ విధంగా అంటే yesu ప్రభు మాత్రమే దేవుడు, ఇంక ఏ దేవుడు కూడా లేడు, హిందువుల మత విశ్వాసాలను కించపరుస్తూ అక్కడ matha pracharam చేయడం జరిగింది.
వీళ్ళకి ఎంత ధైర్యం చూడండి అమ్మా. 1,00,000 మంది, 1,00,000 మంది ఈరోజు వాడిపల్లి వెళ్తున్నారు. 1,00,000 మంది వెళ్ళే ఈ తోవలో matha pracharam చూడండి. వీళ్ళకి ఏ ధైర్యం చూసుకుంటున్నారు.
ఒక్కసారి చెప్పేదినండి.
జై శ్రీరామ్. చూడండి, ఇది వాడిపల్లి వెళ్ళే మార్గం, వాడపల్లి రోడ్డు. అవతల వైపు నుంచి 1,00,000 మంది వాడిపల్లి వెళ్తూ ఉంటారు. చూడండి మత ప్రచారం చూడండి.
అప్పుడు అక్కడ లోకల్లో ఉన్నటువంటి పాస్టర్లు వచ్చి సంజాయిషి చెప్పడం జరిగింది. అదేవిధంగా సంజాయిషి పత్రం పైన సంతకాలు పెట్టి ఇక పైన చెయ్యము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి అది అక్కడితోటి సద్దుమణిగింది. ఈ సంఘటనలు పక్కా ఆధారాలతోనే ప్రస్తావిస్తున్నాం. ఈ చూస్తుంటే క్రైస్తవ సోదరులు ఎక్కడికైనా ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా సరే వెళ్ళి మా యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, మరి ఏ దేవుడు లేడని చెప్పేసి వేరే మతం వాళ్ళని వాళ్ళ విశ్వాసాలని కించపరిచే విధంగా మత ప్రచారం చేసుకునే విధంగా కనబడుతుంది. ఎందుకంటే నర్సాపురం బైబిల్ మిషన్ నుంచి వచ్చి 30 నుంచి 40 మంది అక్కడ మత ప్రచారం చేస్తున్నారు. ఆ సందర్భం ఎటువంటిది? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే 144 సెక్షన్ విధించారు. మరి అప్పుడు గ్రామంలో ఉన్న వాళ్ళే నలుగురు ఐదు కలిసి మాట్లాడుకునే సిచ్యువేషన్ కాదు. అయినా సరే వేరే దూర ప్రాంతాల నుంచి 30 నుంచి 40 మంది వచ్చి మత ప్రచారం చేస్తుంటే ఆ గ్రామంలో ఉన్న విఆర్ఓ గారు ఆ ఎదుర్కొన్నటువంటి వాళ్ళని వాళ్ళ పైన కేసులు పెట్టడం జరిగింది. అంటే ఇది ఏ రకంగా ఉంది? ఈ హిందువులు పండగలు చేసుకునేటప్పుడు, ఊరేగింపులు చేసుకునేటప్పుడు ఈ ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. కానీ వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలాగా ఎదుటి వారి మత విశ్వాసాలను కించపరిచే విధంగా వీళ్ళు మత ప్రచారం చేసుకునే హక్కుని రాజ్యాంగం కల్పించిందా? వీళ్ళు అసలు పూర్తి క్రైస్తవులా కాదా? ఏంటంటే బీసీసీ సర్టిఫికెట్ లేకుండా పూర్తిగా వాళ్ళు క్రైస్తవులుగా మారకుండా వేరే మత విశ్వాసాలను వీళ్ళు కించపరుస్తున్నారు. దానిపైన ప్రభుత్వం వారు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఆ గ్రామాల్లో ఉన్నటువంటి విఆర్ఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ, అదే పోలీసు వారు కానీ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి విశ్లేషించండి. దయచేసి ప్రతి ఊరిలోనూ కూడా ఈ క్రైస్తవులుగా మారిన వాళ్ళు బీసీసీ సర్టిఫికేట్ కలిగి ఉన్నారా లేదా, ఈ బీసీసీ సర్టిఫికేట్ లేకుండానే మత ప్రచారానికి వస్తున్నారంటే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించి తీరాలి. ప్రతి గ్రామంలోనూ కూడా ఇలా matha pracharam చేయడానికి వచ్చిన వాళ్ళు పూర్తి క్రైస్తవులా కాదా, వాళ్ళు బీసీసీ సర్టిఫికేట్ కలిగి ఉన్నారా లేదా, ఎదుటి వారికి మత ప్రచారం చేసేటప్పుడు వాళ్ళు నమ్ముకున్న దేవుడికి పూర్తి న్యాయం చేయగలుగుతున్నారా లేదా? ఎందుకంటే వాళ్ళకి బీసీసీ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల వాళ్ళు పూర్తి క్రైస్తవులుగా మారుతారు. దాని ద్వారా ఆ yesu ప్రభువు కూడా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళ మత విశ్వాసాలను మనం కూడా గౌరవిస్తాం. కాకపోతే వాళ్ళు పూర్తిగా క్రైస్తవులుగా మారట్లేదు. హిందువులుగా ఉంటూనే వేరే మతం గురించి ఇక్కడ ఉన్నటువంటి హిందువులకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అది చట్టరీత్యా నేరం, దేశానికి కూడా చాలా పెను ప్రమాదం, దేశద్రోహం, ధర్మద్రోహం చేస్తున్నటువంటి వాళ్ళు అవుతారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.